ప్రభుత్వ విద్యా వ్యవస్థలో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగుల్ని క్రమబద్ధీకరించాలని కోరుతూ Andhra Pradesh government colleges contract lecturers association ఆధ్వర్యంలో కాంట్రాక్టు మహిళా లెక్చరర్లు విజయవాడ ధర్నా చౌక్లో 36 గంటల విజ్ఞాపన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ లెక్చరర్లు మాట్లాడుతూ కాంట్రాక్ట్ లెక్చరర్లను క్రమబద్ధీకరించేందుకు గత ప్రభుత్వం ఎన్నికల సమయంలో జీవో 114 ఇచ్చి అమలు చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాతే అనేకసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకపోవడంతో 36 గంటల విజ్ఞాపన దీక్ష చేపట్టామన్నారు. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో తమ సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో అవసరమైతే నిరవధిక సమ్మె, చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో కెఎస్ లక్ష్మణరావు, మాజీ MLC K Ratnakumari, association treasurer మరియు కాంట్రాక్ట్ లెక్చరర్స్ తదితరులు పాల్గొన్నారు.
24 వేతనం ఏదైతే ఉందో, అదేవిధంగా మే 25 వేతనం ఏదైతే ఉందో అది కూడా మనకి ఒక్క ఇంచు ముందుకు పడలేదు. మన వాణిలోనో సెక్రటేరియట్లోనో లేదంటే ఎవరో ఒకరి దగ్గర ఒక ఫోటో పెట్టడం, ఇదిగో అయిపోయింది అదిగో అది పోయిందని చెప్పి మభ్య పెడుతున్నారు. ఈ రోజు మనం కోల్పోయాం. ఏదైతే మనం హక్కులు 12 నెలల వేతనం ఒక రోజు బ్రేక్ కావచ్చు, 10 డేస్ బ్రేక్ కావచ్చు, ఆ హక్కులు మనం కోల్పోయాం. మనం ఉద్యమాలకు ఎప్పుడైతే మర్చిపోయామో, ఉద్యమాలకు ఎప్పుడైతే దూరంగా ఉన్నామో, ఎప్పుడైతే లాబింగ్లని అనుకుంటున్నామో అప్పుడే ఒక్కొక్క హక్కుని మనం రావాల్సింది పోయి ఒక్కొక్కటి ఉన్న హక్కుల్ని కోల్పోవడం ప్రారంభించడం జరిగింది. మిత్రులారా, ఒకసారి మనం గమనించాలి, గత ప్రభుత్వం మనల్ని ఆషామాషిగా ఈ చట్టం తీసుకురాలేదు, ఆషామాషిగా ఈ యొక్క జీవో తీసుకురాలేదు. గత ప్రభుత్వంలో గత గవర్నమెంట్.
ఈరోజు విజయవాడ ధర్నా చౌక్లో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు, పాలిటెక్నిక్ కళాశాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు, డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు, ముఖ్యంగా మహిళా అధ్యాపకులు ఆవేదన పేరుతో 36 గంటల నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. దీనికి ప్రధానమైన కారణం గత ప్రభుత్వం ఒక చట్టాన్ని చేసింది. కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని, అధ్యాపకుల్ని పర్మనెంట్ చేస్తామని గత ప్రభుత్వం చట్టం చేసింది. ఆ చట్టాన్ని అమలు చేయడానికి జీవో నెంబర్ 114 విడుదల చేసి, ఈ జీవో నెంబర్ 114 కింద 10,117 మంది ఉద్యోగుల్ని, అధ్యాపకుల్ని పర్మనెంట్ చేయడానికి అర్హులుగా గుర్తించింది. కానీ ఆచరణలో 3,000 మంది మాత్రమే మెడికల్ అండ్ హెల్త్ నుంచి పర్మనెంట్ అయ్యారు. ఈరోజు అధ్యాపకులుగా ఉన్నటువంటి సుమారు 4,500 మంది ఇంకా పర్మనెంట్ కాలేదు.
మరి ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కూడా ఎన్నికల హామీ ఇచ్చారు, మేము అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ అధ్యాపకులను పర్మనెంట్ చేస్తామని. కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు గడిచిపోయింది. ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారికి, ఇతర అధికారులకి, లోకేష్ గారు ఆయన విద్యామంత్రి స్వయంగా వీరందరికీ కూడా కాంట్రాక్ట్ అధ్యాపకులను పర్మనెంట్ చేయమని మేము మెమోరాండాలు, వినతి పత్రాలు ఇప్పటికే ఇవ్వటం జరిగింది. కానీ 15 నెలలు గడిచినా ఈ అంశాన్ని పట్టించుకోలేదు. అందువల్ల ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు పూనుకొని కాంట్రాక్ట్ అధ్యాపకులు ఎవరైతే అన్ని అర్హతలు ఉన్నాయి వాళ్ళకి 4500 మంది, జూనియర్ కళాశాలలో 3600, పాలిటెక్నిక్లో 300 మంది, డిగ్రీ కళాశాలలో 600 మంది, మొత్తం ఈ 4500 మందిని పర్మనెంట్ చేయాలని, ఈరోజు రెగ్యులరైజేషన్ చేయాలని ఈరోజు ఈ ధర్నా జరుగుతుంది. ప్రభుత్వం స్పందించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో చలో అసెంబ్లీ, చలో విజయవాడ, చలో లోకేష్ ఈ రకమైన పిలిపిచ్చి అందరినీ కూడా మొబిలైజ్ చేస్తామని ప్రభుత్వానికి తెలియజేస్తూ వెంటనే వీళ్ళని పర్మనెంట్ చేయడానికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తాం.